హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ పచ్చడి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలామంది అనుకుంటారు కదా సొరకాయ పచ్చడి ఏం బాగుంటుందని, కానీ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఒకసారి చేసుకొని తిన్నారంటే మీరే అంటారు అంత బాగుంటుందన్నమాట. అన్నంలోకే కాకుండా దోశల్లో కూడా చాలా బాగుంటుంది. మిగతా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. మీకు ఏదన్నా రెసిపీ కావాలంటే చెప్పండి, ట్రై చేస్తాను. కాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నేనైతే వెజ్ వంటలే చేస్తాను, నాన్ వెజ్ తినం కాబట్టి అవి చెయ్యను. మీకు వెజ్వి ఏమన్నా కావాలంటే చెప్తే నేను ట్రై చేస్తాను అనమాట. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి, పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇదిగోండి సొరకాయ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సొరకాయ ముక్కలు ఎక్కువ తీసుకున్నానండి, టమాటా అయితే ఒక 2 చిన్నవి తీసుకున్నాను అనమాట. మిగతా ప్రాసెస్ చూద్దాము. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత 2 స్పూన్స్ నూనె వేసి కాగిన తర్వాత 2 చిన్న టమాటాలు అన్నాను కదా, ఇలా ముక్కలు కట్ చేసి వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇట్లా ఒక్క 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మన కారాన్ని తగినట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేనైతే ఒక 7 కానీ 8 కానీ పచ్చిమిర్చి ఇలా తుంపులు చేసి వేసాను అనమాట. దీంట్లో గుప్పెడు కరివేపాకు, కొంచెం మెంతులు హాఫ్ స్పూన్ వేసుకోవాలండి, మెంతులు ఎక్కువ వేయకూడదు, చేదు వచ్చేస్తుంది. కొంచెం చింతపండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. కొంచెం మగ్గనివ్వాలి. చూసారా, ఈ విధంగా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం సొరకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. నేనైతే ఒక మీడియం సైజ్ సొరకాయ తీసుకొని దాంట్లో సగం అయితే తీసుకున్నానండి. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకున్నాను. దీంట్లో తగినంత సాల్ట్, కొంచెం పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. ఏ పచ్చడి చేసినా కానీ కూర కానీ ఏ చేసినా కూడా మీడియం కాదండి, సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. మీడియంలో పెడితే కనుక దగ్గరుండి వేయించుకోవాలన్నమాట. సిమ్లో పెడితే మనం మిగతా పనులు కూడా చేసుకొని వేయించుకోవచ్చు. చూసారా, మూత పెట్టేసి మగ్గించుకుంటున్నాను. మధ్య మధ్యలో మూత తీసేసి కలియబెట్టుకోవాలండి, లేదంటే మాడిపోతుందనమాట. ఇదిగోండి ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసాను కదా. ఇప్పుడు మూత పెట్టేసి పూర్తిగా మగ్గించుకోవాలి. మొత్తం కలిపి ఒక 10 నిమిషాల ప్రాసెస్ అనండి, అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే పచ్చడి రెడీ అయిపోతుంది. మనకు ఉడికిందా లేదో తెలుసుకోవాలంటే ఇట్లా గరిటెతో సొరకాయ ముక్కలు ఇలా ప్రెస్ చేసామనుకోండి, మధ్య కట్ అయిందంటే తొందరగా వెంటనే కట్ అయిందనుకోండి వేగినట్టు అనమాట. లేదంటే ఇంకొంచెంసేపు వేయించుకోవాలి. ఏం లేదండి, 10 నిమిషాలు అవుతుంది, గుర్తుపెట్టుకోండి కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు. ఇప్పుడు మగ్గించుకున్నాం కదా, వాటిని చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో తిరగమూత వేసుకోవాలి కదా, దానికోసమని స్టవ్ వెలిగించి చిన్న పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత ఇంకో 1 టేబుల్ స్పూన్ నూనె వేసి కాగిన తర్వాత హాఫ్ స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి తుంపులు, కొంచెం ఇంగువ వేసి వేయించుకొని ఈ మిశ్రమాన్ని పచ్చళ్ళలో కలిపేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరే. నచ్చితే సబ్స్క్రైబ్ ప్లీజ్. Thank you.